హర్ష డెంటల్ కేర్ రూట్ కెనాల్ సెంటర్ను టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా సోమవారం nellore లోని బట్వాడిపాలెం సెంటర్ ఏసీబీ కార్యాలయం ఎదురుగా భారత్ గ్యాస్ మెద్దిపైన ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈరోజు బట్వాడిపాలెం సెంటర్లో తన చేతుల మీదుగా హర్ష సెంటర్ కేర్ సెంటర్ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. డాక్టర్ హర్ష, డాక్టర్ శ్వేత ఇద్దరు డెంటల్లో ఎంతో అనుభవంతో వైద్యశాల సేవలను వినియోగించుకోవాలన్నారు. హర్ష డెంటల్ కేర్ రూట్ కెనాల్ centre నిర్వాహకులు డాక్టర్ హర్ష, డాక్టర్ శ్వేత మాట్లాడుతూ డెంటల్ వైద్యంలో పది సంవత్సరాల అనుభవంతో ఈరోజు బట్వాడిపాలెం సెంటర్లో డెంటల్ వైద్యశాలను ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
హర్ష, ఎండిఎస్, రూట్ కెనాల్ స్పెషలిస్ట్ని. ఇక్కడ మన ఎం- nellore లో బట్వాడిపాలెం సెంటర్లో మన నూతన భవనం నందు మరి హర్ష dental care and root canal centre పేరుతో పునఃప్రారంభం జరిగింది. మ- మనకి ఇదివరకుగానే కర్నూలు జిల్లాలో నాలుగు బ్రాంచులు ఉన్నాయి. ఇది ఐదవ బ్రాంచ్, కొత్తగా మళ్ళీ ఓపెన్ చేస్తున్నాము. దయచేసి అందరూ ఎటువంటి దంత సమస్యలు ఉన్నా మమ్- మమ్మల్ని కలవచ్చును. పెయిన్లెస్ డెంటల్ ట్రీట్మెంట్కి మేము ప్రత్యేక స్పెషలిస్టులము. దయచేసి ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా రావచ్చు. ప్రారంభోత్సవ సందర్భంగా అందరికీ ట్రీట్మెంట్పై ముప్పై పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. ఉచిత కన్సల్టేషన్ చేయబడుతుంది. Thank you.
హర్ష డెంటల్ కేర్ ఓపెనింగ్కి విచ్చేసిన గౌరవనీయులు శ్రీ గిరిధర్ రెడ్డి గారికి, ఆ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక వందనాలు. అండ్ వచ్చిన గెస్ట్ అందరికీ హర్ష డెంటల్ కేర్ తరఫున చాలా thank you. మేము నా పేరు డాక్టర్ శ్వేత, కాస్మెటిక్ డెంటల్ సర్జన్. మేము రీసెంట్గా international fellowship in skin and cosmetology కూడా చేశాము. మా దగ్గర పెయిన్లెస్ డెంటల్ ట్రీట్మెంట్ అండ్ నూతనంగా పిఆర్పీస్, జిఎఫ్సి, లేజర్ అండ్ అన్ని రకాల డెంటల్ సమస్యలకు మరి స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్కరికి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. Free consultation and free X-rays, intraoral scanning కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. అది ఓపెనింగ్ సందర్భంగా టూ మంత్స్ ఈ ఆఫర్ రన్ అవుతుంది. కనుక nellore ప్రజలందరూ మనకు హర్ష డెంటల్ కేర్కి విచ్చేసి ఆ, ఈ ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you so much. మన clinic Batwadipalem centre, opposite A C B office, Bharat gas పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. తప్పకుండా విచ్చేసి అందరు బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you.